సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా దయచేసి బెల్ బటన్ ను యాక్టివేట్ చేసుకోండి.
రమణ సుబ్రాయలు నన్ను పంపించినారు సార్. నా మొగుడు ఇంటి దగ్గర చనిపోయినాడు సార్. అమ్మ కూడా లాస్ట్ చూపు చూసుకునే దానికి కూడా నాకు లేదు సార్ అవకాశం. మూడు రోజుల నుంచి చెప్తున్నాను, నా మొగుడి బాగాలేదు, నేను ఇంటికి పోలే, నేను ఇంటికి పోవాలని. నేను ఇంటికి పంపించలేదు సార్. డబ్బులు కట్టేసి పో అంటున్నారు సార్. నా మొగుడు తప్పు నాకెవరు లేరు సార్. ఆయన చనిపోయినాడు సార్. ఒక కొడుకు పుట్టి నాకు చనిపోయినాడు సార్. నాకు ఆయన తప్ప ఎవరు లేరు సార్. మా అమ్మ నేను పోయి మళ్ళీ వచ్చానంటే డబ్బులు కట్టేసి పో అంటున్నారు సార్. ఏజెంట్ డబ్బులు తీసుకొని తినేసినాడు సార్. డబ్బులు కట్టుకోండి నా దగ్గర అంత లెక్కెట్ట సార్. సార్ రెండు నెలల నుంచి జీతం లేదు సార్ నాకు. ఇప్పుడు అడిగితే ఇప్పుడు ఏజెంట్కి ఫోన్ చేసి సర్లేమో మాట్లాడతాం అది ఇది అన్నారు సార్. ఒక్కటి కూడా నేను వచ్చినప్పుడు నన్ను ఎన్నో కష్టాలు పెట్టినారు సార్. నేను ఏ ఇంట్లో ఉండకుండా వచ్చిన కొత్తలో భయపడుతున్నామని సార్ ఇంట్లో పెట్టినారు సార్. నన్ను బాగా చూసుకోవాలి సార్. టయానికి అన్నం నీళ్ళు లేదు సార్. నేను ఎట్టుకట్టు పని చేసుకుంటా, నా అమ్మ కూడా నాకు దిక్కు అనుకొని వచ్చినానని చెప్పి ఎట్టకొట్టున్నారు సార్. నన్ను ఈ మాదిరిగా చేస్తున్నారు సార్. నా అమ్మ దగ్గరికి నన్ను చేస్తాను సార్. మీ కాళ్ళు పట్టుకుంటాను. ఆఖరి సూపర్ నా దక్కేట్టుగా చూడండి సార్. నా మొగుడు దగ్గరికి నన్ను చేర్చండి సార్. నా మొగుడు నేను చూడాలి సార్. నాకు ఎవరు లేరు సార్. నన్ను కాపాడండి సార్. నన్ను రక్షించండి సార్. మీరే దిక్కు సార్, నాకెవరు లేరు సార్. ఇంకా కాపాడండి సార్.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.